Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం rajahmundry seethampeta లో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి 2 BHK apartment ఫ్లాట్ని చూస్తున్నాం. సో ఇందులో ఏంటంటే మనకి 2 BHK and 3 BHK flats present under కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనం చూసే ఈ బ్లాక్ అంతా సేల్ అయిపోయింది. సో మీకు శాంపుల్గా ఒక వీడియో పెడుతున్నాను, west facing, అది ఇంచుమించు అట్లానే వస్తుంది. అటు కూడా 3 BHK కావాలంటే అది వేరే ప్లాన్ ఉంటుంది. మీకు దీనికి సంబంధించిన బ్రోచర్ అయినా అండ్ స్పెసిఫికేషన్స్, ఎమ్యూనిటీస్ ఇవన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, బాగుంటుంది ప్రాజెక్ట్. ఇది సిటీలో ఉంది, godavari వ్యూ అనమాట. సో పైన చూస్తే మీకు క్లియర్గా godavari కూడా కనిపిస్తుంది. సో పుష్కరాల టైంకి చాలా బాగుంటుంది, ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి చూడండి. సో లెఫ్ట్ సైడ్ సెక్షన్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రైట్ సైడ్ ఇదంతా ఆల్మోస్ట్ అయిపోయి సేల్ కూడా అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు ఆల్రెడీ. సో మీరు వచ్చేసరికి ఇందులో ఏమైనా అవైలబుల్గా ఉంటే ఓకే, ఇన్ కేస్ ఇందులో కానీ లేవు అనుకుంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఆల్మోస్ట్ చాలా వరకు బుక్ అయిపోయింది, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి తీసుకుందరు కానీ. So 2 BHK and 3 BHK east and west facing flats అనమాట. మెయిన్ ఏంటంటే ఎమ్యూనిటీస్ బాగుంటాయి, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, జాగింగ్ ట్రాక్, బాస్కెట్బాల్ కోర్టు ఇట్లా అనమాట, badminton court and landscape garden ఇవన్నీ ఉంటాయి. And gym, mini function hall ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. అన్నీ కూడా స్క్రీన్ మీద నేను ఫోటో పెడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకుందరు కానీ. So lift, generator, power backup అన్నీ బాగుంటుంది. సో ఇది ఈ బ్లాక్లో వచ్చేసి ఒక ఫ్లోర్కి 6 ఫ్లాట్స్ ఉంటాయి, 5 ఫ్లోర్స్ 30 ఫ్లాట్స్ వస్తాయి ప్రజెంట్ మనం చూస్తున్న బ్లాక్లో. మొత్తం ఇవి 6 బ్లాక్స్, 6లో 3 బ్లాక్స్లో సేల్ అయ్యి మిగతా 3 అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. సో 2 BHK వచ్చేసి మనకి 1100 పైనే SFTలు ఉన్నాయి. వేరియేషన్ ఉంటుంది కొంచెం అటు ఇటు, 1100, 1120, 30 అట్లా ఉంటాయి. 3 BHKలో వచ్చేసి మనకి 1600 ప్లస్లో ఉన్నాయి. సో 1100 ప్లస్ ఏమో 2 BHK, 1600 plus వచ్చేసి 3 BHK, east facing and west facing flats. Present వీడియోలో మనం చూసేది west facing 2 BHK flat ఇది. సో మీరు వచ్చేసరికి ఉంటే ఓకే, లేదు అనుకుంటే కనుక చెప్తున్నాను అండర్ కన్స్ట్రక్షన్లోనే బుక్ చేసుకుందరు కానీ. మోస్ట్లీ 3 BHK అవైలబుల్గా ఉన్నాయి, 2 BHK చాలా వరకు సేల్ అయిపోయినాయి. అండ్ ఇదంతా కూడా హాలు 10 by 15.6, 10 into 15.5 అడుగులు వచ్చింది. సో అంతా కలర్స్ అన్నీ ప్లెయిన్గానే ఉంటాయి, ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వస్తాయి. సో స్పెసిఫికేషన్స్ అయితే సెపరేట్గా చెప్పట్లేదు, ఎందుకంటే నేను ఫోటో పెడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకుందరు కానీ. దీని బ్రోచరు కూడా ఫోటో పెడతాను అండ్ ఎమ్యూనిటీస్ కూడా ఫోటో పెడతాను.
సో రైట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సైజు 10 by 11.2, 10 into 11 అడుగుల 2 అంగుళాలు ఉంది మాస్టర్ బెడ్రూమ్. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది, cupboard work, wood work, cement planks అయితే మనకి స్టోరేజ్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది విండో. సో గాలి వెలుతురు బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే godavari వ్యూ. సో godavari వ్యూతో చాలామంది కోరుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇది బాగుంటుంది. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ 4x6, 4x6. So చూడండి, అది మనకి టాయిలెట్ కూడా వాల్ మౌంట్ వస్తుంది. వాష్ బేసిన్ కూడా వచ్చింది. Geyser point and shower point, ventilation ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ టోటల్ SFT వచ్చేసి మనకి 1100 ప్లస్ ఉంటుంది టోటల్ SFT. And ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 10 by 11, 10 into 11 అడుగులు. ప్రజెంట్ మనం చూసే ఫ్లాట్ 5th ఫ్లోర్లో ఉంది. So dining cum open kitchen. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 10 by 10.6, 10 into 10.5 అడుగులు వచ్చింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. So 2 bedrooms, 2 attached bathrooms, hall and dining, open type kitchen and utility area కూడా ఉంటుంది. బాల్కనీ కూడా ఉంది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ 4x10, 4 into 10 అడుగులు. ఇది కొంచెం పెద్దది వస్తుంది బాత్రూమ్. వాష్ బేసిను అండ్ చూడండి అంతా కూడా వాల్ మౌంట్ వస్తుంది అనమాట, కమోడ్. అండ్ దీనికి ఇది బాల్కనీ 4x10, 4 into 10 అడుగులు వచ్చింది బాల్కనీ. సో అదొక బ్లాక్ అనమాట. అది బ్లాక్ సి. ప్రజెంట్ మనం చూసేది బ్లాక్ బి. బ్లాక్ ఏ అనేది ఫ్రంట్లో ఉంటుంది. సేమ్ అట్లనే లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇట్లానే వస్తుంది. ఈ టింబర్ డిపో అవి అవి ఉంటాయి కదా, అక్కడ దగ్గరలో వస్తుంది అనమాట. సో ఇక్కడ సామిల్ అవి ఉంటాయి, వుడ్కి సంబంధించిన కర్రల మిల్ అంటారు కదా, అవి ఉంటాయి ఇటువైపు. అండ్ ఇదంతా కూడా ఓపెన్ కిచెను 6.6 by 8 ఉంది. 6.5 ఇంటూ 8 అడుగులు వచ్చింది, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో. అండ్ ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా 4 into 7.4 ఉంది. 4 ఇంటూ 7 అడుగులు 4 అంగుళాలు వచ్చింది.
సో చూడండి, godavari కనిపిస్తుంది. పైకి తీసుకెళ్ళి చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది దీని వ్యూ అనేది. సో దీని రేట్ అది చెప్తున్నాను చూడండి. ఇది ఎస్ఎఫ్టీ కాస్ట్ 4,500 రూపాయలు పడుతుంది ఒక ఎస్ఎఫ్టీ. సో టోటల్ అలా కౌంట్ చేసుకుంటే ఒక 51 ల్యాక్స్ వరకు ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చింది. ఇన్కేస్ మీకు 3 BHK కావాలనుకుంటే అది ఒక 72 ల్యాక్స్ నుంచి పడుతుంది. రేట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి సీరియస్ బయర్స్ ఉంటారో సిట్టింగ్కి వస్తే కనుక డెఫినెట్లీ రీజనబుల్ రేట్గా చేయడం జరుగుతుంది. చాలా వరకు ఇందులో ఫ్యామిలీస్ ఉన్నారనమాట. రైట్ సైడ్ బ్లాక్ అంతా అండర్ కన్స్ట్రక్షన్ కూడా చాలా వరకు బుక్ అయిపోయినాయి. సో చూడండి, నేను దీని బ్రోచర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి children play area, jogging track, half basketball court, badminton court, yoga and temple, grocery store, swimming pool, power by generator, ATM centre, landscape garden, air theatre కూడా ఉంది. అండ్ ఇండోర్ వచ్చేసి billiards corner, gym, mini function hall, table tennis, chess, first aid room, library. So ఇవన్నీ కూడా ఇండోర్ వచ్చేసి. సో మెయిన్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ కదా, గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి కొంచెం అది బాగుంటుంది. అండ్ ఇది యాడ్ నెంబర్ వచ్చేసి 0369 ad number. West facing 2 BHK new flat, total 1125 square feet and UDS వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ టోటల్ కాస్ట్ వచ్చేసి 51 ల్యాక్స్, 51 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది స్పెసిఫికేషన్ లిస్టు. సో చదవడానికి లేదు, మీరు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక వాట్సాప్లో కూడా పెడతాం ఇది స్పెసిఫికేషన్స్ ఏమేమి వాడుతున్నారు అనేది. సో మీకు అర్థమైంది కదా, 2 BHK and 3 BHK కూడా మ్యాక్సిమం ఉన్నాయి. 3 BHK ఎక్కువ అవైలబుల్గా ఉన్నాయి. సో 72 ల్యాక్స్ పడుతుంది రఫ్గా. మీకు ఒకవేళ వస్తే సిట్టింగ్లో కూర్చుంటే ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మెయిన్ ఏంటంటే దీనికి లొకేషన్ చెప్పాను కదా, godavari వ్యూ అనమాట. సో అలా రైట్ సైడ్కి వెళ్తే కాతేరు అది వచ్చి 4th bridge కనిపిస్తుంది. సో ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న ఫ్లాట్స్ అవే. సో ఆల్మోస్ట్ 2 BHK 90% అనేది బుకింగ్స్ అయిపోయినాయి. 3 BHK మాత్రం మోస్ట్లీ అవైలబుల్గా ఉన్నాయి. సో 3 BHK SFT మనకి ఎట్లా పడుతుందంటే 1600 ప్లస్ ఉంది, 1600 స్క్వేర్ ఫీట్ ప్లస్ ఉంది. 2 BHK వచ్చేసి 1100, 1200 అట్లా ఉన్నాయి. సో ఇది ఈ యొక్క ఫ్లాట్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్. apartment ఇది, గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది. సో ఇది మనకు చూడండి ఆపోజిట్గా అంతా కూడా చెట్లతో టింబర్ డిపోలు ఉంటాయి ఇటువైపు. పుష్కరాలకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకుంటే కనుక చాలా వాల్యూ పెరుగుతుంది. పుష్కరాల టైంకి ఇదంతా కూడా ఫుల్ రష్గా ఉంటుంది. SFT cost 4500. So 3 BHK వచ్చేసి 1600 స్క్వేర్ ఫీట్ అట్లా ఉంది స్టార్టింగ్. అండ్ 2 BHK వచ్చి 1100 స్క్వేర్ ఫీట్ పైన ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వస్తే ఒకసారి విజిట్ చేసుకోండి, ఏం వాడుతున్నారు ఏంటి స్పెసిఫికేషన్స్ అంతా చెక్ చేసుకోండి, ఎమ్యూనిటీస్ ఏమన్నా చెక్ చేసుకోండి. అన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాత సిట్టింగ్ కూర్చుంటే కనుక రేట్ అయితే డెఫినెట్లీ తగ్గుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు.
అండ్ ఈ ప్రాపర్టీని కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూద్దాం. గోకర్ణ బస్ స్టాండ్ నుంచి పేపర్ మిల్ వెళ్ళే రోడ్డు. సో ఇలాగే మనకి ఫోర్త్ బ్రిడ్జ్, కాతేరు, తిరుమల స్కూల్ ఇవన్నీ ఇటే వెళ్ళాలి. seethampeta మూలగేసి అంటే వచ్చి 300 మీటర్స్ ఉంది apartment నుండి. గోకర్ణ బస్ స్టాండ్ and South India shopping mall 1.1 km ఉంది. జిల్లా court, fire office, 3000 police station 1.2 km, compulsory centre 1.3 km, paper mill and Rajiv Gandhi college 1.4 km, arts college 2.2 km, DMart and Kori market Rythu Bazar 3.3 km, Rajahmundry RTC complex 4 km, Lalacheruvu highway junction 4.5 km, Rajahmundry railway station 5.2 km, airport 11.9 km. So ఇది విషయం. మీకు ఏదన్నా నచ్చిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుందని కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ad number 0369. Thank you for watching VIP properties online. Do subscribe.